జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గతంలో ఫ్రీజ్ చేసిన Jagathi publications, Indira television current ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన ఆస్తులను సీబీఐ కోర్టులో కేసులు తేలేదాకా విడుదల చేయరాదంటూ శుక్రవారం హైకోర్టుకు సీబీఐ నివేదించింది. ఒకసారి తీర్పు వెలువరించాక అందులో ఏవైనా అంకెలు, ఇతర క్లరికల్ తప్పులు ఉంటే తప్ప ఎలాంటి సవరణ చేయొద్దని తెలిపింది. ఆర్థిక నేరంలో జప్తు చేస్తున్న ఆస్తులకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులను సీబీఐ ఉదహరించింది. జగన్ కేసు దర్యాప్తు సందర్భంగా జగతికి చెందిన సుమారు నలభై ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్షలున్న కరెంటు ఖాతాలను స్తంభింపచేసింది. మీడియా నిర్వహణ, ఉద్యోగులను పరిగణలోకి తీసుకొని ఖాతాల నిర్వహణకు షరతులతో హైకోర్టు అనుమతించింది. సండూరు నుంచి క్లాసిక్ రియాలిటీకి, క్లాసిక్ రియాలిటీ ద్వారా రేషన్ ఇన్ఫ్రాలోకి నిధుల మళ్లింపు జరిగిందని సీబీఐ కోర్టుకు తెలిపింది. జగతి, జనని, ఇందిరా టెలివిజన్లతో పాటు రేవన్ ఇన్ఫ్రా కూడా జగన్కు చెందినవేనని పేర్కొన్నారు. ఇతర కంపెనీ ఆస్తులను విడుదల చేయాలని మాత్రమే కోరుతున్నామని, ప్రత్యామ్నాయంగా బ్యాంకు గ్యారంటీ సమర్పిస్తున్నామని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. దీనిపై తదుపరి విచారణ పదిహేడో తేదీకి వాయిదా వేశారు.